వైశాఖమాస శుక్లపక్ష అక్షయ తృతీయ తిథి హిందూ సమాజానికి అత్యంత పవిత్రమైన రోజు. ఏప్రిల్ 30వ తేదీ బుధవారం, తదియ తిథి, రోహిణి నక్షత్రం కలిసిన రోజు, చాలా పవిత్రమైన శుభదినం. అక్షయ పదానికి అర్థం ఎప్పటికీ తరగనిదని. అందువల్ల అక్షయ తృతీయ రోజున చేసే జపం, యజ్ఞం, పితృతర్పణం, దానం పుణ్యం వల్ల కలిగే ప్రయోజనాలు ఎప్పటికీ తగ్గవు. శాశ్వతంగా ఆ వ్యక్తితోనే ఉంటాయి. శుభం, విజయాన్ని ఇచ్చే అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం వల్ల భవిష్యత్తులో శ్రేయస్సు, సంపద లభిస్తాయని పూర్వకాలం నుంచి వస్తోన్న ఆచారం. అక్షయ దినం కావడంతో ఈ రోజున కొనుగోలు చేసే బంగారం ఎప్పటికీ తగ్గదని, పెరుగుతూనే ఉంటుందని లేదా విలువ అధికమవుతుందన్నది ఇవ్వాళ మన కళ్లముందు కనిపిస్తోన్న వాస్తవం. అక్షయ తృతీయ రోజును హిందూ త్రిమూర్తులలో సంరక్షక దేవుడైన విష్ణువు పాలిస్తాడు. హిందూ పురాణాల ప్రకారం త్రేతాయుగం అక్షయ తృతీయ రోజున ప్రారంభమైంది. వేద జ్యోతిష్కులు అక్షయ తృతీయను అన్ని దుష్ప్రభావాల నుండి విముక్తి పొందిన శుభదినంగా భావిస్తారు. సమస్త సృష్టిని సంరక్షించే భగవంతుడు విష్ణువును అక్షయ తృతీయ నాడు పూజించాలి. విష్ణువు స్వరూపమైన లక్ష్మీనారాయణ రూపాన్ని పూజించి సంతోషపెట్టడానికి అక్షయ తృతీయ చాలా ముఖ్యమైనది. లక్ష్మీనారాయణుడు విష్ణువు అవతారం. విష్ణువును అతని భార్య లక్ష్మీదేవితో కలిసి పూజిస్తారు. నియమానుసారం వ్రతాచరణ పాటించేవారు ఒకరోజు ఉపవాసం ఉంటారు. వ్రతం ప్రకారం అక్షయ తృతీయ రోజున విష్ణువుతో బాటు లక్ష్మీదేవిని పువ్వులు, ధూపం, వివిధ లేపనాలతో పూజించాలి. వేద జ్యోతిషశాస్త్రంలో కూడా అక్షయ తృతీయ రోజుకు ప్రత్యేక ప్రాముఖ్యతనిచ్చారు. నూతన శుభకార్య ప్రారంభానికి అక్షయ తృతీయ నాడు ఎటువంటి ముహూర్తం అవసరం లేదని విశ్వాసం. వివాహ వేడుక, గృహ ప్రవేశ సంబరం, నూతన వస్త్రాలు, నగలు కొనుగోలు చేయడం, ఆస్తి కొనుగోలు, కొత్త వాహనం, మోటారు సైకిల్, కారు వంటివి కొనుగోలు చేయడం మొదలైన శుభప్రదమైన పనులను అక్షయ తృతీయ రోజున నిర్వహిస్తారు. అక్షయ తృతీయను భారతదేశమంతటా జరుపుతారు. ఆభరణాల రూపంలో బంగారం కొనడం. వేదకాలం నుండి బంగారం అత్యంత విలువైన లోహం. ఇది శక్తి, సంపద, శ్రేయస్కు చిహ్నం. హిందూ మతంలో బంగారం మరియు ఆభరణాలతో సహా సంపదను లక్ష్మీదేవి ఆశీర్వాదంతో సమకూర్చుకోవచ్చు. లక్ష్మీదేవి విష్ణువు భార్య. లక్ష్మీదేవి స్వయంగా విష్ణువు హృదయంలో నివసిస్తుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడమనేది అతి ముఖ్యమైన ఆచారం. ఆ రోజున బంగారం డిమాండ్ పెరుగుతుంది. అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేసే బంగారం శాశ్వత శ్రేయస్సును తెస్తుంది. రాబోయే తరాల కోసం కుటుంబం భద్రపరిచే ఖజానా. అందువల్ల ప్రజలు బంగారం, ఇతర విలువైన లోహాలను కొనడానికి సంవత్సరం మొత్తంలో కొన్ని రోజులు మాత్రమే వేచి ఉంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం బంగారం కొనడానికి అక్షయతృతీయ, DhanTrayodashi ఈ రెండు ముఖ్యమైన రోజులు. వీటితో బాటు పుష్యమి నక్షత్రమున్న రోజు కూడా బంగారం కొనడానికి శుభప్రదమైనది. ప్రత్యేక సందర్భాలలో బంగారు నాణేలను పోతపోసినప్పటికీ అక్షయ తృతీయ సమయంలో సంప్రదాయ మహిళల ఆభరణాలకు ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఈ సమయంలో అత్యధిక షాపింగ్ చేసేది మహిళలే. వారిని వారి ఇంటి గృహలక్ష్మిగా భావిస్తారు. అక్షయ తృతీయ ముహూర్తం 2025వ సంవత్సరంలో అక్షయ తృతీయ పండుగ ఏప్రిల్ 30 బుధవారం రోజున. అక్షయ తృతీయ లక్ష్మీనారాయణ పూజ ముహూర్తం ఏప్రిల్ 30వ తేదీ ఉదయం 5:51 నుండి మధ్యాహ్నం 12:13 వరకు. అక్షయ తృతీయ తిథి 29వ తేదీ సాయంత్రం 5:31 ప్రారంభమై 30వ తేదీ మధ్యాహ్నం 2:12 వరకు ఉంటుంది. భక్తవరేణ్యులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు.